గ్రామాలలో స్థానిక సుస్థిరత అభివృద్ధి లక్ష్యాలపై 2 రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహించనున్నట్లుగా కొమరోలు మండల అభివృద్ధి అధికారి మస్తాన్వల్లి తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి స్థానిక సుస్థిరత అభివృద్ధి లక్ష్యాలు ఎలా సాధించాలనే అంశంపై 2 రోజుల పాటు శిక్షణా తరగతులను నేటి నుండి ప్రారంభించినట్లుగా మండల అభివృద్ధి అధికారి మస్తాన్వల్లి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ అమూల్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో స్థానిక అభివృద్ధి లక్ష్యంగా ముందుకు కదులుతూ ఉందని, గ్రామాల సుస్థిర అభివృద్ధి సాధించాలి అంటే ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు మధ్య సమన్వయం ఉండాలి అని, సమన్వయంతో రావాల్సిన అభివృద్ధి పనులను సాధించాలని తెలిపారు. ఉద్యోగులు తమ ఉద్యోగ బాధ్యతలను బాధ్యతాయుతంగా నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి మస్తాన్వలి మాట్లాడుతూ ఈ నెల 12, 13 తేదీల్లో సర్పంచ్లు, కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, మహిళా పోలీసులు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు, ఎనర్జీ అసిస్టెంట్లు, వెటర్నరీ అసిస్టెంట్లకు శిక్షణ ఇవ్వనున్నట్లుగా తెలిపారు. వైద్య శాఖ తరపున అవులయ్య పాల్గొని వైద్య శాఖలో సుస్థిర అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన వాటిపై వివరించారు. అనంతరం అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి వారి శాఖలో ప్రభుత్వం ద్వారా అందే వాటి గురించి వివరించారు. అనంతరం సుస్థిర అభివృద్ధిపై లైవ్ కార్యక్రమాన్ని ప్రసారం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విస్తరణాధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య, రెడ్డిచర్ల సర్పంచ్ ఉమాదేవి, బాదినేనిపల్లె సర్పంచ్ జయరాంరెడ్డి, ఎంపీటీసీలో కామూరి శ్రీనివాసారెడ్డి ఇతరులు పాల్గొన్నారు.
ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ప్రధానమంత్రి వర్యులు మరి సుస్థిరాభివృద్ధి ద్వారా అన్ని శాఖలకు సంబంధించిన అభివృద్ధి ప్రణాళికలలో భాగంగా కొమరోలు మండలంలో మరి ఈరోజు అనగా 12వ తేదీ 13వ తేదీ ఫస్ట్ బ్యాచ్కి, అలాగే 18వ తేదీ 19వ తేదీ రెండవ బ్యాచ్కి శిక్షణా కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో గౌరవ ఎంపీపీ గారు, అలాగే మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. మరి దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుస్థిర అభివృద్ధి ప్రణాళికల్లో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని మరి గ్రామ పంచాయతీలు, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మరి హెల్త్ పరంగా కానివ్వండి, మహిళల పరంగా కానివ్వండి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానివ్వండి, తర్వాత పంచాయతీలకు సంబంధించిన అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసుకోవడానికి మరి శిక్షణ తరగతులు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఇక్కడ శిక్షణ పొందిన సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా వారి వారి గ్రామ పంచాయతీలు, వారి వారి సచివాలయాల్లో పరిధిలో మరి అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగులతో కోఆర్డినేషన్ చేసుకొని మరి అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసుకోవడం, రాబోయే రోజుల్లోకి మరి మన గ్రామాల్లో ఏ ఏ అవసరాలు ఉన్నాయనేది గుర్తించుకోవడం, వాటికి ప్రాధాన్యత పరంగా వాటిని పూర్తి చేయడానికి మరి ఈ గ్రామ స్వరాజ్ అనే పోర్టల్లో అప్లోడ్ చేసినట్లయితే మనకి ఫండ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గ్రామ పంచాయతీలకి మరి 70% నిధులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది ప్రభుత్వం నుంచి. అలాగే 15% నిధులు మండలాలకి, 15% నిధులు జిల్లా పరిషత్లకి మంజూరు చేస్తున్నారు. కాబట్టి మన ప్రణాళికలు అనేది గ్రామ పంచాయతీ లెవెల్లో నుంచి మరి ఇది పూర్తి స్థాయిలో అన్ని శాఖలకు సంబంధించిన మరి డబ్బులన్నీ కూడా గ్రామాల్లోనే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి, ఉపయోగిస్తూ ఉన్నారు కాబట్టి, ఖర్చు చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఒక గ్రామాన్ని సుస్థిరంగా అభివృద్ధి చెందాలంటే మరి ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఆ గ్రామంలో ఇప్పుడున్న వనరులను తోడుగా ఇంకా మనకు అవసరమైన వనరులను ఏర్పాటు చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతూ ఉంది, దానికి ఏ విధంగా ఫండ్స్ మనం క్రోడీకరించుకోవాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇట్లు ఎంపీడీఓ కొమరోలు.